పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు, కార్మికుల భద్రతకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. గత వైసీపీ పాలనలో కార్మికుల భద్రతను గాలికొదిలేశారని సుభాష్ విమర్శించారు. పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిటింగ్పై దృష్టి పెట్టినట్లు చెప్పారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న దిశ చట్టం గురించి మాట్లాడుతూ లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ గారు దిశ యాప్ ఒక కాగితాల్ని అందించడం, అది ఆయన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అసలు దిశ చట్టం అమల్లో ఉందా? ఎన్ని ట్రయల్స్ జరిపారు? ఎంతమందికి శిక్ష వేశారు? ఆ దిశ చట్టం అనేది ఓ బూటకం. దిశ చట్టానికి ఏమి దిక్కుముక్కు లేకపోతే యాప్లో ఏం అవగాహన తెస్తారు వీళ్ళు? దిశ చట్టం గురించి ఇంకా మాట్లాడుతున్నారంటే ఆయనకి సిగ్గుందా? ఆ విజయసాయి రెడ్డి అతను చీటర్ అకౌంట్ మరి చార్టెడ్ అకౌంట్ నాకు తెలియదు, కానీ ఇలాగే మళ్ళీ ఏదో చంద్రబాబు నాయుడు గారిని మేము వచ్చిన తర్వాత లోపడేసేస్తామని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇంకా ప్రభుత్వం వస్తా మళ్ళీ వైఎస్ఆర్ అనేది వస్తుందని ఇంకా పిచ్చోహల్లో ఉన్నాడు ఆయన. ఒకసారి వేసినందుకు ఏం జరిగిందో చూశారు కదా. కార్మికుల పార్థివ దేహం మీద చిల్లర ఏరుకునే రకాలు ఇవన్నీ కూడా. ఒక కార్మికుడు ఆరోగ్యం మీద చిత్తశుద్ధి లేని ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఏదేమన్నప్పటికీ ప్రతి శాఖలోని అవినీతిమయం. వీళ్ళు నీతి కబుర్లు చెప్తా ఉన్నారు, ప్రజలు విశ్వసించే పరిస్థితిలో లేరు. ఎట్టి పరిస్థితిలో కూడా అతి త్వరలోనే ఈ ఫ్యాక్టరీస్లో యాక్సిడెంట్లు నివారించడం కోసం, ఈ యొక్క కార్మికుడి భద్రత కోసం అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది.